Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సతోష్ AV NEWS తో మాట్లాడుతూ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుని పాలకుర్తి ప్రజానికం ఎన్నికల్లో ఓడగొడితే ఓడిపోయిన దయాకర్ రావు మతిభ్రమించి ఏదేదో మాట్లాడడం సరైనది కాదని తెలుపుతూ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక స్థానంలో కూడా గెలవదని చెప్పడం చాలా విడ్డూరంగా ఉందని పేర్కొంటూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రజలకిచ్చినటువంటి హామీలలో ఇప్పటికే నాలుగు హామీలు నెరవేరుస్తూ ప్రజల పన్నులను పొందుతుంటే ఓర్వలేక దయాకర్ రావు ఏం మాట్లాడాలో ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ గ్రామాలకు చెందిన గ్రామ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, విషయం ఏంటంటే నిన్న మొన్న నుంచి ఇక్కడ ఓడిపోయి ఓడిపోయి బాధలో ఉన్నటువంటి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఏదో ముచ్చట్లు చెప్తాడు, మతిస్థితితో కోల్పోయి. ఆయన ఒక మాట అంటాడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది నెరవేరలేదని మాట్లాడతాడు. ఆ నెరవేర్చకనే కదా వాళ్ళని ఇంటికి పంపింది. ఆ ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళని ఇంటికి ఎందుకు పంపిరో వాళ్ళు అసలు అర్థం చేసుకుంటలేరు. ఇప్పుడు మేము సిక్స్ గ్యారంటీలు పెట్టినాం, దాదాపు అందులో నాలుగు విజయవంతం అయినాయి. ఇంకా మేము రైతుల కోసం, రైతు భరోసా కోసం మేము ఇప్పటి నుంచి కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. అసలు విషయం ఏంటంటే ఆ రోజులలో ఆ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించిండు, ఒక్క నిరుద్యోగినికి ఉద్యోగం ఇవ్వలే, నిరుద్యోగ భృతి ఇవ్వలే. మేము అన్నాం ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. విషయం ఏంటంటే వాళ్ళు చేయకున్నా ఎక్స్పోజ్ చేసుకున్నారు, మేము చేసినా మేము చేసినా అని చెప్పుకుంటూ వస్తున్నాం అంతే. ఇవాళ ఆ ఊరు ఊరు తిరిగి ఆడ నీళ్ళు వత్తలేవు, ఈడ రైతు భరోసా రాలేదు, గా కరకాల పోయిండు. అసలు ఎంత ఘోరం ఆయన మాట్లాడే మాటలు. ఆ రోజులలో ఆయన దగ్గర అనుచరుడు అక్కడ ఒక చెక్ డ్యామ్ కట్టిస్తే వచ్చినటువంటి వరదకు చెక్ డ్యామ్ కూలిపోతే అక్కడ ఉన్న రైతు యొక్క రెండు ఎకరాల భూమి నష్టపోయిన, ఆ రోజు నా భూమి నష్టపోయింది, మీ అనుచరుడు కట్టించండి ఇంతవరకు పట్టించుకోలే. ఆడిపోయి నీతులు చెప్తాడు కరకాల పోయి. ఏది ఎర్రబెల్లి దయాకర్ రావు గెలిచిన నుండి ఇప్పటి వరకు మా స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు, మా ఝాన్సీ రెడ్డి గారు ఒకరు కాకపోతే ఒకరు, ఒకరొకరికి ఒకరొకరు నిత్యం ప్రజలల్లో ఉంటూ, నిత్యం జనాలలో ఉంటూ, జనాల యొక్క సమస్యలను తెలుసుకుంటూ తిరుగుతున్న క్రమంలో అరే ఇలా తిరుగుతారు వీళ్ళిద్దరు, మేము కూడా ఎప్పుడు తిరగలేదు కదా, మరి వాళ్ళు తిరుగుతారు, వాళ్ళ మీద మనం బురద చల్లకపోతే రేపు స్థానిక సంస్థల్లో మనకు ఒక్క ఓటు కూడా రాదు, ఒక్క సీటు రాదు అనేటువంటి భయం పడి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, స్థానిక సంస్థల్లో మేమే గెలుస్తామని ఈ నీచమైనటువంటి మాటలు మాట్లాడు.
కాబట్టి ఎర్రబెల్లి దయాకర్ రావు కాదండి, ఇప్పుడు ఢిల్లీ ఓట్ల గురించి ఆయనకు అవసరమా? ఢిల్లీలోనట కాంగ్రెస్ పార్టీ ప్రభావం అక్కడ పడితే ఢిల్లీలో ఓడిపోయిందట. మరి ఆయనకు తెలుస్తలేదు. ఎందుకంటే మొన్న కవిత ఏది కల్వకుంట్ల కవిత సారబేరం చేస్తే దాంట్లో ఇది మన కేజ్రీవాల్ని ఇరికిచ్చి అక్కడ కుంభకోణాలు చేసిన చరిత్ర ఆయన తెలుసు. మరి మా వాళ్ళనే ఓడిపోయారు అనే సంగతి ఆయన తెలియకుండా మాట్లాడతాడు. ఇప్పుడు కేసీఆర్ కూడా ఈ రాష్ట్రంలో ఓడిపోయింది కదే, కవిత గురించే ఓడిపోయిండు. వాళ్ళే దోసుకున్నారు, లక్షల కోట్ల రూపాయలు దోసుకున్నారు. ఏది ప్రాజెక్టుల పేరు మీద, సంక్షేమ పథకాల పేరు మీద భూములు కబ్జా చేసిర్రు, ఉన్న భూములను. అదే మన పది సంవత్సరాల పాలన ఒక్క ఉద్యోగం వేయలే. ఇప్పటికీ మేము నిరుద్యోగులకు, చదువుకున్నటువంటి టీచర్లకు డిఎస్సి చేసినటువంటి ఘన చరిత్ర ఈ ప్రభుత్వాన్ని, మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది. ఈరోజు నిన్నగాక మొన్న కరకాల పోయినప్పుడు ఆ మాటని అధికారులకట ఫోన్ చేసిండట. ఆయన ఏమని చేసిండు, మాకు నీళ్ళు వదిలిపెట్టరని. అంతకన్నా ముందే మా ఎమ్మెల్యే గారు తీసుకుపోయి మేము అక్కడ ఏది ఏడు నూతుల రిజర్వాయర్ దగ్గర పోయి అక్కడ నీళ్ళు వదిలిపెట్టాలి, భయన్న వాకు వాటర్ వదలాలి, అక్కడ దాని కింద ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది జరుగుతుంది, ఇప్పుడు ఎండలు ముదిరినాయి, ఆ రైతులు పొలాలు చేసుకుంటే ఎండిపోతున్నాయని గోడుతోటి అక్కడ పోయి అక్కడ మంత్రులతోటి మాట్లాడి మేడం నీళ్లు ఈరోజు నీళ్లు విడుదల చేస్తే ఆ రోజు మాట్లాడితే ఇప్పుడు ఫ్లోరింగ్ ఎక్కువ, ఇప్పుడు నీళ్లు బయటపడుతుంటే ఆయన ఏదో ముచ్చట చెప్తాడు. అయితే మేము చెప్పినామని
ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది కదా, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు కూడా ఇక్కడ జీరో కాంగ్రెస్ అని అంటాను దయాకర్ రావు.
ఆయనే ఓడిపోయినటువంటి భ్రమలో పడి నేను ఓడిపోయినా కానీ జనాలు నన్ను సీదరించుకున్నారు, యాభై వేల ఓట్ల మెజార్టీ ఇచ్చి నన్ను ఓడగొట్టిరు, నాకు ఇక్కడ స్థానం లేదు అనే మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతూ అలా చెప్తాడు. ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో అన్ని కన్ని గెలుస్తాం మేము, అన్ని గ్రామ పంచాయతీలు మేమే కాంగ్రెస్ పార్టీ సాధించుకుంటుందని తెలియపరుస్తాను.
Thank you.